ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం అక్టోబర్ 17, 2025 శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, దక్షిణాయనం, శరదృతువు కృష్ణపక్షం. ఏకాదశి ఉదయం 11:14 వరకు. నక్షత్రం మఖ మధ్యాహ్నం 2 గంటల వరకు. వర్జ్యం రాత్రి 10:35 నుండి 12:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:56 నుండి 10:43 వరకు. మరలా మధ్యాహ్నం 12:17 నుండి మధ్యాహ్నం 1:04 వరకు. శుభ సమయం ఉదయం 8:20 నుండి 9 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పూజను జరిపించండి. గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. ద్వాదశ రాశులు. మేషరాశి. ఇంటి యందు శుభకార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వృషభ రాశి. నూతన విద్యావకాశాలు లాభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. మిథున రాశి. ఇంటిలో ఒకరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. ప్రయాణాలు. కర్కాటక రాశి. ఏ పనిని చేపట్టినా ఆటంకాలు ఎదురై చికాకు కలిగిస్తాయి. సింహరాశి. దీర్ఘకాలిక రుణాలు తీరి కొంత ఊపిరి పీల్చుకుంటారు. కన్యారాశి. సాంకేతిక పరిశోధన విషయాలపై ఆసక్తి చూపుతారు. తులారాశి. వ్యాపారాలలో స్వల్ప మార్పు చోటు చేసుకుంటాయి. వృశ్చిక రాశి. క్రయ విక్రయాలలో అనుకున్నంతగా లాభాలు పొందలేకపోవచ్చు. ధనస్సు రాశి. సన్నిహితుల నుండి అందిన సమాచారం కొంత ఆందోళనకు గురిచేస్తుంది. మకర రాశి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ యత్నాలు సాగిస్తారు. కుంభరాశి. నూతన ఒప్పందాలు చేసుకుంటారు. బంధువులను కలుస్తారు. మీనరాశి. వివాదాలకు దూరంగా ఉండండి. ఉద్యోగులకు స్థానచలనం ఉంటుంది. నమస్కారం.